మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం గజేంద్ర మోక్షము నుండి ఇవాళ 3 పద్యాలను ఆలపించుకొని ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులమవుదాం. దేవా దేవర యడుగులు భావంబున నిలిపి కొలుచు పని నా పనిగా కోవల్లభ ఏమని ఎద నీ వెంటను వచ్చుచుంటి నిఖిలాధిపతి. ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో నీ పైట కొంగు నా చేతిలో ఉంచుకొని అలా వేగంగా వచ్చేసాను కదా, మరి నీవేమైనా అనుకున్నావా అన్నందుకు ఆ లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడితో అంటోంది, దేవా దేవాదిదేవా దేవర యడుగులు, మీ అడుగుల్ని మీ పాదాల్ని భావంబున నిలిపి కొలుచు పని నా మనస్సులో ఉంచుకొని నా హృదయంలో ఉంచుకొని సేవించడం ప్రార్థించడమే నా ధర్మం కదా. నా పనిగా కోవల్లభ, ఆ ధర్మాన్ని నిర్వర్తించడం కాక ఇంకేముంది? ఓ వల్లభ, ఓ నాథ, ఏమని ఎద నేనేమనుకుంటాను, నీ వెంటను వచ్చుచుంటి నిఖిలాధిపతి, సమస్తానికి ప్రభువైనటువంటి వాడా, నిన్ను అనుసరించి నేనెప్పుడూ వస్తూ ఉంటాను. లక్ష్మీదేవిని అనపాయిని అంటాం, అంటే వదలనిది, ఎన్నడూ వదలనిది. ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అన్ని అవతారాల్లోనూ అమ్మవారు కూడా జన్మించి ఆయనను సేవిస్తూ నిరంతరం వెంట ఉంటూనే ఉంది. అందుకు అమ్మవారు అనపాయిని. నవవిధి భక్తి మార్గాలలో అంఘ్రిసేవనం ఒకటి, అంటే పాదసేవనం. లక్ష్మీదేవి ఆ శ్రీమన్నారాయణుడి పాదాలను సేవిస్తూ సేవించి తరించినటువంటి గొప్ప విష్ణుభక్తురాలు. కాబట్టి నేను నీ హృదయాన్ని తెలుసుకొని నీ వెంటే వస్తున్నాను ప్రభు అంటోంది శ్రీమన్నారాయణుడితో. ఇంకా ఏమంటుంది? దీనుల కుయ్యాలింపను దీనుల రక్షింప మేలు దీవన బొందన్ దీనావన నీ కొప్పును దీన పరాధీన దేవదేవ మహేశ.
దీనావన, దీనులను రక్షించేవాడా, దీన పరాధీన, దీనులకు వశమైనటువంటి వాడా, దీనుల కుయ్యాలింపను, ఆ దీనుల యొక్క మొరలను ఆలకించి దీనుల రక్షింప, అలాంటి ఆపదలో ఉన్న వారిని రక్షించేవాడివి. మేలు దీవన బొందన్, అలాగే ఆ భక్తుల చేత మంచి మంచి దీవెనలు పొందేవాడివి. మంగళాశాసనాలు పొందడానికి నీకొప్పును, నీవు తగినవాడివి. దీనుల యొక్క వేదనని, దీనుల యొక్క బాధల్ని, దీనుల యొక్క ప్రార్థనల్ని వింటావు, వాళ్ళను రక్షిస్తావు, వారి నుంచి మంగళాశాసనాలను పొందుతావు. దానికి తగిన అర్హత నీకుందయ్యా. దీన పరాధీనుడు నువ్వు, దీనులకు వశమయ్యేవాడివి దేవదేవా మహేష అంటూ అమ్మవారు ప్రార్థించింది. అని మరియును సముచిత సంభాషణంబులను అంకించుచున్న అప్పరమ వైష్ణవీరత్నంబును సాదర సరస సల్లాప మందహాసపూర్వకంబుగా నాలింగనంబు గావించి సపరివారుండై గరుడ గంధర్వ సిద్ధ విబుధగణ జేగీయమానుండై గరుడారూఢుండగుచు నిజ సదనంబునకుంజనీయనని చెప్పి సుఖయోగీంద్రుండిట్లనియే అని మరియును ఈ విధంగా సముచిత సంభాషణంబులను అంకించుచున్న సందర్భానికి తగినటువంటి మాటలు మాట్లాడుతూ అంకించుచున్న ఆ పరమేశ్వరుణ్ణి స్తుతిస్తున్నటువంటి అప్పరమ వైష్ణవీరత్నంబును మహావైష్ణవ భక్తురాలైనటువంటి భక్తురాండ్రలో రత్నము లాంటి ఆ శ్రీలక్ష్మీదేవిని సాదర ఎంతో ఆదరంగా దగ్గరికి తీసుకుని సరస సల్లాప ఇంపైన మాటలతో మందహాసపూర్వకంబుగా నాలింగనంబు గావించి చిరునవ్వుతో హృదయానికి హత్తుకొని సపరివారుండై తన పరివారముతో కలిసి గరుడ గంధర్వ సిద్ధ విబుధగణ జేగీయమానుండై గరుడులతో గంధర్వులతో సిద్ధులతో విబుధగణాలు దేవతా గణాలతో జేగీయమానుండై వారంతా జయ జయ జయధ్వానాలు చేస్తుండగా గరుడారూఢుండగుచు ఆ గరుత్మంతుని అధిరోహించి నిజ సదనంబున కుంజనీయనని అతని యొక్క నిజస్థానమైనటువంటి వైకుంఠానికి బయలుదేరాడంటూ సుఖయోగీంద్రుండిట్లనియే. శుకమహర్షి పరీక్షితుతో ఇలా అంటున్నాడు. నరనాథ నీకును నా చేత వివరింపబడిన ఈ కృష్ణానుభావమైన గజరాజ మోక్షణ కథ వినువారికి యశములిచ్చును. కల్మషాపహంబు దుస్వప్ననాశంబు దుఃఖ సంహారంబు ప్రొద్దున మేల్కాంచి పూతవృత్తి నిత్యంబు భటియించు నిర్మలాత్మకులైన నిత్యంబు పఠించు నిర్మలాత్మకులైన విప్రులకును బహు విభవమమరు. సంపదలు గల్గు పీడలు శాంతి పొందు సుఖము సిద్ధించు వర్ధిల్లు శోభనములు మోక్షమరచేతి దయ్యుండు ముదము చేరుననుచు విష్ణుండు ప్రీతుడయ్యానతిచ్చే. శుకయోగీంద్రుడు పరీక్షితుతో అంటున్నాడు, నరనాథ, ఓ రాజా, నీకును నా చేత వివరింపబడిన, నేను వివరించినటువంటి ఈ కృష్ణానుభావమైన కృష్ణుని యొక్క మహిమను తెలిపేటటువంటి, కృష్ణుడు అంటే ఇక్కడ విష్ణువు, విష్ణువు యొక్క గొప్పదనాన్ని, విష్ణువు యొక్క మహిమను తెలిపేటటువంటి, విష్ణువు యొక్క ప్రభావాన్ని తెలిపేటటువంటి గజరాజ మోక్షణ కథ, గజరాజుకు మోక్షము లభించినటువంటి ఈ గజేంద్రుని కథ వినువారికి యశములిచ్చును. గజేంద్ర మోక్షం వినువారికి యశము, కీర్తి కలుగుతుంది. కల్మషాపహంబు, పాపాలన్నీ నశిస్తాయి. దుస్వప్ననాశంబు, చెడ్డ కలలు రావు. దుఃఖ సంహారంబు, దుఃఖాలన్నీ తొలగిపోతాయి. ప్రొద్దున మేల్కాంచి పూత వృత్తి నిత్యంబు బఠించు నిర్మలాత్మకులైన విప్రులకును బహువిభవమమరు. నిత్యంబు ప్రతిదినము ప్రొద్దున మేల్కాంచి ఉదయమే బ్రహ్మముహూర్తములో నిద్రలేచి పూతవృత్తి నిర్మలమైన మనస్సుతో పఠించు నిర్మలాత్మకులైన విప్రులకును పారాయణం చేసేటటువంటి పవిత్రమైన జ్ఞానులకు బహువిభవమమరు, గొప్ప వైభవం చేకూరుతుంది. నిరంతరము ఈ గజేంద్ర మోక్షాన్ని పారాయణం చేసేవారికి గొప్ప వైభవం లభిస్తుంది. సంపదలు గల్గు, సంపదలు లభిస్తాయి. పీడలు శాంతి పొందు, ఆపదలన్నీ తొలగిపోతాయి. సుఖము సిద్ధించు, సుఖాలు కలుగుతాయి. వర్ధిల్లు శోభనములు, సర్వశుభాలు చేకూరుతాయి. మోక్షమరచేతి దయ్యుండు, అత్యంత ఉత్కృష్టమైనటువంటి ఆ మోక్షము కూడా ఎంతో సులభమైపోతుంది, సులభ సాధ్యమైపోతుంది. మోక్షం అరచేతి దయ్యుండు ముదము చేరు, ఎంతో సంతోషం కలుగుతుంది. అనుచు విష్ణుండు ప్రీతుడై ఆనతిచ్చే అంటూ ఆ శ్రీ మహావిష్ణువు ఎంతో ప్రీతుడై సంతుష్టుడై ఈ విధంగా చెప్పాడంటూ. సాధారణంగా ఈ ఫలశ్రుతి అనేది గ్రంథకర్తలు చెప్తారు. అంటే గ్రంథము రాసినటువంటి ఆ మహాకవులు వ్యాసుడు, వాల్మీకి ఇట్లాంటి కవులు చెప్తారు ఫలశ్రుతి. కానీ గజేంద్ర మోక్షానికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఫలశ్రుతిని చెప్తున్నాడు. ఆ ఫలశ్రుతి ఇంకో వచనం ఉంది. ఆ వచనంతో మనం ఈ గజేంద్ర మోక్షం అనే ఘట్టాన్ని పరిసమాప్తి చేసుకోబోతున్నాం. మిత్రులారా, ఆ చివరి వీడియోతో రేపటి దినం కలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.